Raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. నా వెనుక చూడండి, ఇక్కడ నాకు dairy farm కనిపిస్తుంది, గోట్ farm ఉంది, తర్వాత sheep farm కూడా ఉంది. అయితే వీటన్నిటికీ ఫీడ్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఏ ఫీడ్ ఇస్తున్నారు, మరి వీటికి ఆ ఫీడ్ వల్ల ఎంత పెరుగుతుంది అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి రాజాపూర్ మండలం, రాజాపూర్ గ్రామ పంచాయతీలోకి వస్తుంది. రాజాపూర్ గ్రామం, mahabubnagar జిల్లా. పూర్తి వివరాలు మనము ఈ రైతన్న ఇక్కడ వర్క్ చేస్తుంటాడు, ఈయన ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ గురించి ఒకసారి చెప్పండి మన raithu సోదరులు.
నమస్తే అన్న, మా పేరు అశోక్.
మీ పేరు అశోక్, ఓకే. మీరు ఈ గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు అన్ని ఒక దగ్గరనే పెంచుతున్నారు.
ఒక దగ్గర పెంచుతున్నాం సార్.
ఈ విధంగా ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు?
పది సంవత్సరం నుంచి.
పది సంవత్సరాల నుంచి పెంచుతున్నారు.
అవును
ఇప్పుడు ఆవులకు కావచ్చు, గేదెలకు కావచ్చు, మేకలకు కావచ్చు, గొర్రెలకు కావచ్చు, ఈ ఫీడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
ఈ ఫీడ్ అనేది మీరు పచ్చిగడ్డి నాటుకున్నారా ఏమన్నా?
ఉన్నాయి సార్.
ఎన్ని ఎకరాల్లో నాటుకున్నారు?
ఒక ఉంటుంది రెండు మూడు ఎకరాలు ఉంటుంది.
రెండు మూడు ఎకరాలు ఉంటుంది.
అవు
తర్వాత పచ్చిగడ్డిలో ఒకటే గడ్డి నాటుకున్నారా, ఒక రెండు మూడు రకాలు నాటుకున్నారు?
రెండు మూడు రకాలు ఉన్నాయి సార్.
రెండు మూడు రకాలు ఉన్నాయి.
రెండు మూడు రకాలు ఉన్నాయి.
తర్వాత ఈ ఒట్టి మేత ఏమి ఇస్తున్నారు?
కందిపప్పు పొట్టు, మరి సోయా పొట్టు, మరి శనగ పొట్టు, అది మొత్తం కలిపేసేసి పొద్దున్న నాష్టా ఇస్తాం పది గొట్టంగా.
కంది కందిపొట్టు, ఓకే, సోయా పొట్టు.
మరి ప పది గొట్టంగా నాష్టా ఇచ్చిన తర్వాత మరి రెండు గంట రెండు గంటల పచ్చి గడ్డి ఇస్తాం సార్.
రెండు గంటల తర్వాత అంటే మధ్యాహ్నం, ఓకే.
రెండు రెండు గంటల మధ్యాహ్నం మధ్యాహ్నం ఇచ్చిన తర్వాత మరి ఇంకా సాయంత్రం సాయంత్రం అదే గడ్డి ఇస్తాం సార్. ఇంకా రెండు మూడు సార్లు ఇస్తాం దినం
రోజు రెండు మూడు సార్లు ఇస్తారు.
డైలీ.
అంటే మీరు మార్నింగ్ ఒట్టి గడ్డి ఇస్తారు, మధ్యాహ్నం పచ్చి గడ్డి ఇస్తారు, మళ్ళీ సాయంత్రం ఒట్టి గడ్డి ఇస్తారు.
అవు అవు సార్, ఒకటేసారి ఇస్తాం.
అంటే పచ్చిగడ్డి ఒకటేసారి ఇస్తారు. ఓకే. అయితే మీరు ఈ ఒట్టి గడ్డి అంటున్నారు కదా, ఒట్టి మేత అంటున్నారు కదా, ఒట్టి మేత ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ఇట?
అవు అది పది సంవత్సరం నుంచి.
పది సంవత్సరాల నుంచి.
అవును అవును.
పది సంవత్సరాల నుంచి ఇది వాడుతున్నారు కదా, అంటే మీకు సీజన్ వైజ్గా తెచ్చిస్తారా?
సీజన్ ఉంటే ఏం, సీజన్ లేకుంటే ఏం, మా గోదాంలో జామ్ ఉంటుంది.
ఆహా, అంటే మీరు స్టోర్ చేసి పెట్టుకుంటారు పెట్టుకుంటారు అంటే వాళ్ళ దగ్గర తెప్పించుకొని మీరు స్టోర్ చేసి పెట్టుకుంటారు.
స్టోర్ చేసి పెడతాం మేము. అవును గట్లా.
ఆహాహా. ఎన్ని క్వింటాల్ మొత్తం మీరు స్టోర్ చేసి పెట్టుకుంటారు?
అంటే ఇట్లా పన్నెండు బండిలు వేస్తారు.
అంటే ఒక ఒక పన్నెండు బండ్లు తీసుకుంటారు.
అవును,
అంటే దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొని మీరు స్టోర్ చేసుకుంటారు.
స్టోర్ చేస్తాం సార్.
ఆహా. ఎన్ని నెలలు వస్తుంది మీకు అది?
అది ఆరు నెలలు వస్తుంది సార్.
ఆరు నెలలు వస్తుంది మొత్తం టోటల్గా అన్ని పన్నెండు బండ్లు ఆరు నెలలు వస్తుంది మీకు.
ఆటో.
ఇప్పుడు గొర్రెలు మేకలు కలిపి ఎన్ని ఉన్నాయి, ఆవులు గేదెలు కలిపి ఎన్ని ఉన్నాయి?
ఇగో సార్, బర్రెలు ఆవులు కలిసి ఇరవై ఎనిమిది ఉన్నాయి. గొర్రెలు రెండు వందల దాకా ఉంటాయి. మేకలేమో నాలుగు వందల చిల్లర ఉంటాయి సార్.
ఆహా. ఇవన్నిటి కలిపి మీకు ఆరు నెలలు వస్తుంది. ఆరు నెలల తర్వాత మళ్ళీ తీసుకోవాల్సిందే.
అవును సార్, అంతే.
ఆహాహా. అంటే ఈ పచ్చిగడ్డి కూడా ఈ ఒట్టి గడ్డిలా మిక్స్ చేసి ఇస్తారా, separate separate?
లేదు sir, separate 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 ఇస్తాం సార్.
సెపరేట్ సెపరేట్ ఇస్తారు.
అవును
ఇందాక నేను వచ్చినప్పుడు మీరు ఈ ఒట్టి మేతలో కొద్దిగా పసుపు కలుపుతున్నారు, ఎందుకు అట్లా?
సార్. అది రోగం రారాదని, రాకూడదని మంచిదని.
రోగం రాకూడదని, అంటే యాంటీబయాటిక్ లాగా.
అవును, అదే పది సంవత్సరం నుంచి ఇస్తాం సార్ అది కూడా.
ఎప్పటి నుంచి ఇస్తున్నారు అట్లా? పది సంవత్సరాల నుంచి కంటిన్యూ ఇస్తున్నారు.
అవును, కంటి
అంటే మీరు ఇక్కడ వర్క్ చేయబట్టి కూడా అంత టైం అవుతుందా?
అవు సార్, కంటిన్యూ ఇస్తాం అది పొద్దున.
ఆహాహా. అంటే ఇంకా మీ మెయింటెనెన్స్ అనేది ఈ విధంగానే ఉంటుంది ఇక్కడ.
అవును, ఆహా, బయటికి అసలు పోయేది లేదు మనం
బయటికి అయితే ఇప్పరు. మీ బయట మీ పొలాల్లో కూడా ఇప్పి మేపరా? ఈ సైడ్ ఉంటుంది కదా మీ సార్ వాళ్ళ పొలం ఇక్కడ సైడు, అక్కడ కూడా ఇప్పరు.
ఇక్కడనే సార్. ఇదే గ్రౌండ్. ఇక ఇప్పుడు జాలి ఉన్నది కదా గ్రౌండ్, గ్రౌండ్ అని ఏం చేస్తాం మేము ఇక బయట కూడా ఇప్పం.
ఇంకా బయటకు అయితే ఇప్పరు.
ఇట్లా
సరే, మరి వీటికి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా,
ప్రాబ్లం వస్తే సార్ మేము చూసుకుంటాం సార్, మా దగ్గర ఇంజక్షన్.
మీకు మీకు తెలుసా?
అవును, మొత్తం తెలుసు మాకు, ఏ ప్రాబ్లం కూడా వస్తే మాకు తెలుసు
మొత్తం తెలుసా ఏ ప్రాబ్లం వచ్చినా? ఓకే రైట్. ఒక గొర్రె పిల్లను మేక పిల్లను పుట్టింది అనుకోండి, ఆ ఫీడ్ ఎన్ని రోజుల నుంచి తినడం స్టార్ట్ చేస్తుంది అది?
సార్. అది సార్ పిల్ల అంటున్నారు సార్, అది చిన్నది సార్.
చిన్నది.
అది చూడండి, మూ రెండు నెలల నుంచి స్టార్ట్ చేస్తుంది సార్ అది.
మీరు పెంచే ఈ మేకలు ఓన్లీ నాటు మేకలు, తర్వాత నాటు గొర్రెలేనా, లేదా డిఫరెంట్ బ్రీడ్స్ ఏమన్నా వేరే బ్రీడ్స్ తెస్తున్నారా?
లేదు లేదు సార్, ఇక్కడనే బ్రీడ్ లేదు, ఏం లేదు సార్, బయటది ఏం లేదు సార్ అసలు.
అంటే లోకల్ ఏరియావే మొత్తం, కొత్త ఏం తీసుకొస్తలేరు.
అవు, ఏం లేదు సార్.
లోకల్లో అందుబాటులో మనకి ఏవైతే మేకలు గొర్రెలు దొరుకుతాయో వాటినే తీసుకొచ్చి పెంచుతున్నారు.
అవు సార్,
ఓకే, ఇప్పుడు మీరు ఇచ్చే ఫీడ్ వల్ల నెలకు ఎన్ని కేజీలు పెరిగే అవకాశం ఉంది? ఇవి
మూడు నుంచి ఐదు దాకా, నాలుగు దాకా వస్తాయి సార్.
ట్యాగులు వేసిర్రు కదా, అంటే ఈ నెంబర్ వేసిర్రు కదా బీ ట్వంటీ వన్ అట్లా, ఎందుకు వేసిర్రు అవి?
అవు సార్, ఆ నంబర్ మీద ఇంజక్షన్ ఇస్తాం సార్ మేము.
ఆహాహా, ఎట్లా ఇస్తారు ఇంజక్షన్లు కూడా సీజన్ బట్టి ఇస్తారా?
అవును
ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇంకొక నెల అయితే, అప్పుడు ఏం ఇంజక్షన్లు ఇస్తారు మీరు?
సార్, అది పది రకాలు ఉంటాయి సార్ మా దగ్గర, ఏ అవసరం ఉంటే అది ఇస్తాం సార్ మేము.
మీకు వాటి గురించి ఐడియా ఉందా?
ఉంది సార్, ఏది కూడా ఉంటే సార్ మాకు సార్ చెప్పిపోతాడు మొత్తం ఐటమ్, ఏ ఐటమ్ వేస్తారు బట్ ఆ ఐటమ్ వేయండి మీరు అని నంబర్ మీద ఇచ్చిపోతారు సార్ మాకు.
ఇచ్చే ఇచ్చేస్తారు అంటే సార్ చెప్పేదాన్ని బట్టే ఇస్తారు. మీరు సొంతంగా ట్రీట్మెంట్ అయితే ఏం చేసుకోరు, సార్ చెప్పేదాన్ని బట్టి మీరు ఇస్తారు.
అవును సార్, ఏం చేసుకోము మేము సార్, అంతే అంతే.
ఇక్కడ ఇది స్టాండ్ లాగా ఇవి చేయించారు కదా, ఇది మేత కోసం చేయించారా?
ఆ మేత గురించి సార్ అది.
ఆవులకు కూడా చేయించారు అట్లే, గేదెలకు కూడా ఉన్నాయి.
అవును, ఆవులు కూడా. అవును,
మరి ఇప్పుడు మీరు ఈ ఆవులు గేదెలు కూడా చిన్న వయసు ఉన్నట్టున్నాయి, ఎందుకు అట్లా చిన్నవి పెట్టుకున్నారు?
పెంచాలని సార్, పెంచాలని.
పెంచాలని కాన్సెప్ట్. కానీ
చిన్నప్పటి సన్ని చిన్న చిన్నగా ఉంటాయి సార్, పెద్ద అయిన తర్వాత అమ్మేస్తారంట సార్, అంతే.
అంతే. కానీ వీటిని సపరేటు పాలు తీసుకోము అట్లా ఏం చేయరు.
ఏం లేదు సార్ అది, డెలివరీ లేదు, ఏం లేదు సార్ అది.
కొద్దిగా ఏజ్డ్ పెంచి మళ్ళీ ఎవరన్నా అవసరం ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తారు అంతే.
ఏది పెంచి అంతే సార్.
మీకు ఇన్ని మేకలు గేదెలు ఆవులు గొర్రెలు అన్నీ ఉన్నాయి కదా, మరి రోజుకు ఎన్ని క్వింటాళ్ళ మేత పడుతుంది? పచ్చిది కావచ్చు, ఒట్టిది కావచ్చు.
పచ్చిది కానీ సార్, ఎండిది కానీ సార్, మూడు కుంటల యాభై కిలో కంచి ఖచ్చితంగా తింటాయి.
మొత్తం మీద ఈ ఈ గోట్ ఫాము, sheep farm కావచ్చు, ఏదైనా సరే వాటికి ఈ పచ్చి మేతతో పాటు ఉట్టి మేత అనేది కంపల్సరీ ఉండాలనా?
ఉండాలి సార్, కంపల్సరీ ఉండాలి. రెండు మిక్స్ అయిన మిక్స్ ఉంటేనే ఇస్తాం సార్.
మొత్తం మీద ఈ ఈ ఫామ్లో అయితే ఇవి వచ్చేసి మీరు మేత విషయంలో అయితే చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, ఓకే ఓకే, ధన్యవాదాలండి, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
జాగ్రత్తగా తీసుకోబడుతుంది సార్ అది. నమస్తే సార్.